సినిమాల్లో హీరోలు విలన్లను కొడితే విజిల్స్ వేస్తాం, చప్పట్లు కొడతాం. కానీ నిజ జీవితంలో హీరోలు ఎలా ఉంటారో తెలుసా? వాళ్ళు ఫైట్లు చేయరు, డైలాగులు చెప్పరు, కానీ నిశ్శబ్దంగా లక్షల మంది జీవితాలను మార్చేస్తారు. అచ్చంగా అలాంటి హీరోస్ని గుర్తించి మన టచ్ ఏ లైఫ్ ఫౌండేషన్ వారు ప్రతి సంవత్సరం టాల్ హీరో అవార్డ్స్ను అందిస్తారు. మరి ఈ సంవత్సరం ఈ అవార్డ్స్ను అందుకున్న ఆ పది మంది ఇండియన్ రియల్ హీరోస్ ఎవరో, వాళ్ళ స్టోరీ ఏంటో చూసేద్దాం పదండి. సమస్య ఎక్కడ ఉంటే పరిష్కారం కూడా అక్కడే దొరుకుతుందని ప్రూవ్ చేశారు అనూష భరద్వాజ్. నేటి సమాజంలో ఎంతో మంది ఆడపిల్లలు ఎదుర్కొంటున్న బాల్య వివాహాలు, చదువుకు దూరం కావడం, సమాజంలో భద్రత లేకపోవడం లాంటి సమస్యలకు అద్భుతమైన పరిష్కారాన్ని కనిపెట్టారు. అదే girls for girls leadership model. అమ్మాయిల సమస్యలకి అమ్మాయిలే పరిష్కారం చూపడం ఈ మోడల్ స్పెషాలిటీ. అనూష ట్రైనింగ్ ఇచ్చిన సఖీలు ఊరూరా తిరుగుతూ బాల్య వివాహాలను అడ్డుకుంటున్నారు. డ్రాప్అవుట్స్ని మళ్లీ స్కూల్కి పంపిస్తున్నారు. అలా ఏడు రాష్ట్రాల్లో రెండు లక్షల నలభై వేల మంది అమ్మాయిలను లీడర్లుగా మార్చేశారు. అంటే వీళ్ళంతా తోటి అమ్మాయిలకి ధైర్యాన్నిచ్చే పీర్ మెంటర్స్ అన్నమాట. ఇక జంతువులంటే అందరికీ ఎంతో కొంత ఇష్టం ఉండే ఉంటుంది. కానీ అలోక్ పర్ణా సేన్ గుప్తాది ఇష్టం కాదు, బాధ్యత. జంతు సంక్షేమం అనేది సమాజానికి, పర్యావరణానికి, ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమని నమ్ముతారు ఈమె. కాస్మెటిక్స్ కోసం జంతువులపై చేసే టెస్టింగ్స్ని బ్యాన్ చేయడంలో ఈమె పాత్ర చాలా కీలకం. Shark finning, wild life protection లాంటి ఎన్నో చట్టాలను మార్చడంలో అలోక్ పర్ణ ముందున్నారు. మూగజీవాల కోసం ఈమె చేస్తున్న పోరాటం నిజంగా అభినందనీయం. ఇరవై ఐదేళ్ల పాటు చేసిన గ్లోబల్ IT కెరీర్ని వదిలేసి తన జ్ఞానాన్ని పల్లెటూళ్ల అభివృద్ధికి అంకితం చేసిన రియల్ హీరో రామ్ పప్పు. ఈయన దృష్టిలో విలేజ్ డెవలప్మెంట్ అంటే కేవలం ఒక టాపిక్ కాదు, అది దేశాన్ని మొత్తం ప్రభావితం చేసే ఒక వ్యవస్థ.
మిషన్ సమృద్ధి ద్వారా ఎడ్యుకేషన్, హెల్త్, ఎంప్లాయ్మెంట్లను కలిపే కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫ్రేమ్వర్క్ను తయారు చేశారు. ఇలా ఏకంగా ఈయన అరవై వేల మంది స్టూడెంట్స్ని గ్రామీణ సేవా కార్యక్రమాల్లో భాగం చేసి పల్లెలకు అండగా నిలబడుతున్నారు. టెక్నాలజీ, కంపాషన్ కలిస్తే ఎలా ఉంటుందో నిరూపించారు ఈయన. మనుషులే కాదు, సంస్థలు కూడా హీరోలు అవ్వచ్చని నిరూపించిన గ్రేట్ ఆర్గనైజేషన్ కథ. వీళ్ళు ముప్పై ఐదేళ్లుగా విద్యారంగంలో విప్లవాన్ని సృష్టిస్తున్నారు. పిల్లలకు ఏ విషయాన్ని టీచ్ చేసినా కథల రూపంలో చెప్తూ వెంబడే అర్థం చేసుకునేలా ప్రోత్సహిస్తున్నారు. అంతేకాకుండా ముప్పై భాషల్లో నాలుగు వందల కంటే ఎక్కువ బుక్స్ని పబ్లిష్ చేసి బుక్ రీడింగ్ను కూడా ప్రోత్సహిస్తున్నారు వీళ్ళు. కొత్త కొత్త ఆలోచనలతో సమాజంలో మార్పులు తీసుకురావాలనుకునే వ్యక్తులకు సపోర్ట్గా నిలిచే గ్లోబల్ చేంజ్ మేకర్స్లో అశోకా ఇండియా ఒకటి. భారతదేశంలో ఐదు వందల మందికి పైగా అశోకా ఫెలోస్కు వీళ్ళు మద్దతు ఇచ్చారు. అంతేకాదు, యంగ్ చేంజ్ మేకర్స్ అనే కార్యక్రమం ద్వారా యువతకు నాయకత్వం, సానుభూతితో కూడిన విద్యను అందిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే సమస్యలను గుర్తించి వాటికి సొల్యూషన్స్ అందించడంలో ముందు వరుసలో ఉంటుంది ఎస్ఎం సెహగల్ ఫౌండేషన్. పదమూడు రాష్ట్రాల్లోని యాభై తొమ్మిది లక్షల మందికి పలు రకాల సేవలందించారు. నీటి నిర్వహణ, మహిళా సాధికారత, వ్యవసాయం, విద్య వంటి అంశాలను కలిపి ఇంటిగ్రేటెడ్ విలేజ్ డెవలప్మెంట్ మోడల్ ద్వారా ఆదర్శ గ్రామాలను తయారు చేస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లోని పిల్లలకు బుక్ రీడింగ్ పట్ల ఆసక్తిని కలిగిస్తున్న అతి ముఖ్యమైన సంస్థ మంచి పుస్తకం. వీరు కేవలం పుస్తకాలను పబ్లిష్ చేయడం మాత్రమే కాకుండా మంచి ఆలోచనలను కూడా పంచుతున్నారు.
రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు వీళ్ళు ఐదు వందలకి పైగా తెలుగు పుస్తకాలను పబ్లిష్ చేశారు. ఏటా రెండు లక్షలకు పైగా పుస్తకాలను పంచుతూ చిన్నారి మెదడుల్లో జిజ్ఞాసను, చదివే అలవాటును పెంచుతున్నారు. టెక్నాలజీ రంగంలో దూసుకుపోతోన్న మన హైదరాబాద్ బేస్డ్ యష్ టెక్నాలజీస్ లాభాలే కాదు, సమాజ సేవ కూడా ముఖ్యమే అని ప్రూవ్ చేస్తోంది. వారి సోషల్ వెల్ఫేర్ ఫౌండేషన్ ద్వారా పదిహేను వేల మంది పిల్లలకు సాయం చేశారు. పన్నెండు వందల మంది టీచర్లకు ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా విమెన్ ఎంపవర్మెంట్ కోసం వీరు చేస్తున్న కృషి చాలా గొప్పది. గ్లోబల్ IT దిగ్గజమైన సీజీఐ కూడా తమ సామాజిక బాధ్యతను చాలా సీరియస్గా తీసుకుంది. వీళ్ళు ముఖ్యంగా విద్య, పర్యావరణంపై తమ ఫోకస్ పెట్టారు. కమ్యూనిటీస్, క్లైమేట్, ఎడ్యుకేషన్ అనే మూడు పిల్లర్స్ మీద వీళ్ళు పనిచేస్తారు. అండర్ సర్వ్డ్ గ్రూప్కి సాయం చేస్తూ, గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహిస్తూ, గ్రామీణ విద్యార్థులకు స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ స్కిల్స్ను నేర్పిస్తున్నారు. సౌత్ ఇండియాలో ఉన్న సమస్యలను గుర్తించి వాటిని సాల్వ్ చేయడంలో ముందున్న సంస్థ కళామందిర్ ఫౌండేషన్. డ్రగ్స్ లేని సమాజం కోసం వీళ్లు చేపట్టిన సూపర్ స్టార్ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ను తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో కూడా గుర్తించి ప్రశంసించింది. అదీకాక మహిళా సాధికారత, చేతి వృత్తుల వారికి సాయం, ఆరోగ్యం కోసం వీళ్ళు ఎల్లప్పుడూ కృషి చేస్తూనే ఉన్నారు. ఇది కదా నిజమైన హీరోయిజం అంటే, వీళ్ళు కదా నిజమైన హీరోలంటే. ఎదుటివారి కష్టాన్ని తమ కష్టంగా భావించి వాళ్ళ ముఖంలో చిరునవ్వు చూడడమే వీళ్లకు నిజమైన ఆస్తి. మనం మారితే ప్రపంచం మారుతుంది అనేదే మనం వీరి నుండి నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం. ఈ స్టోరీస్ మిమ్మల్ని ఇన్స్పైర్ చేశాయా? అయితే ఓ చిన్న సాయం చేసి చూడండి. ఆనందం మీ సొంతం అవుతుంది.